Hello friends, welcome back to our channel. ప్రస్తుతం డబ్బు సంపాదించేందుకు అనేక మార్గాలున్నాయి. కొందరు బిజినెస్, ఉద్యోగాలు చేస్తూ డబ్బు సంపాదిస్తే, ఇంకొందరు కూలీ పనులు, వ్యవసాయం, ఇలా రకరకాల పనులు చేస్తూ డబ్బు సంపాదిస్తున్నారు. ప్రస్తుత డిజిటలైజేషన్ యుగంలో ఉద్యోగ అవకాశాలకు కొదవలేదు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి డబ్బు సంపాదించాలనే కలను నెరవేర్చుకోవడానికి వివిధ అవకాశాలు అందుబాటులో ఉన్నాయి. అయితే డబ్బు సంపాదించడానికి మీకు మంచి వ్యాపారం లేదా ఉద్యోగం అవసరం లేదు. ఇంట్లోనే కూర్చొని కూడా సంపాదించవచ్చు. పూర్తి వివరాల కొరకు వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు చాలా మంది పాత ఇరవై రూపాయల నోటు కొనేందుకు ఇష్టపడుతున్నారు. ఈ నోటు కోసం రెండు లక్షల రూపాయలు చెల్లించేందుకు రెడీగా ఉన్నారు. అయితే ఇందుకు కొన్ని నిబంధనలు ఉన్నాయండోయ్. నిబంధనల ప్రకారం మీ పాత ఇరవై నోటును అమ్మకపోతే సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. నోటును అమ్మే ముందు మీరు ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. ప్రస్తుత ప్రపంచ మార్కెట్లో పాత నోటును అమ్మడానికి కొన్ని ముఖ్యమైన షరతులు పాటించాలి. ఇప్పుడు మార్కెట్లో ఇరవై రూపాయల నోటుకు డిమాండ్ వేగంగా పెరుగుతుంది. అయితే ఈ నోటుపై తప్పనిసరిగా చక్రం ఫోటో, పార్లమెంటు ఫోటో లేదా serial number seven eight six అని ఉండాలి. అంతేకాకుండా ఈ నోటు రంగు కూడా గులాబీ రంగులోనే ఉండాలి. ఇలాంటి నోటు మీ దగ్గరుంటే మీరు సులభంగా ధనవంతులు కావచ్చు. ఇంత పెద్ద మొత్తం ఖర్చు చేసేంత ఈ సీరియల్ నెంబర్లో ఏముందని మీరు అనుకోవచ్చు. సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ను ముస్లింలు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఇస్లామిక్ సమాజంలో ఆనందం, శ్రేయస్సుకు చిహ్నంగా పరిగణిస్తారు. అందుకే ప్రజలు ఈ సిరీస్ నోటును కొనేందుకు ఆసక్తి చూపుతున్నారు. గ్లోబల్ మార్కెట్లో ఇరవై రూపాయల నోటును అమ్మాలంటే ముందుగా ఈబే వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఇక్కడ హోమ్ పేజీలో మీ పేరును నమోదు చేసుకోవాలి. ఆ తర్వాత మీరు సెల్లర్గా రిజిస్టర్ చేసుకోవాలి. మీ దగ్గరున్న ఇరవై నోటు రూపాయల ఫొటోస్ను అప్లోడ్ చేయాలి. అంతే, కావాల్సిన వాళ్ళు మీ నోట్ను కొనేందుకు మిమ్మల్ని సంప్రదిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు ఎప్పుడైనా ఇలాంటి పాత కరెన్సీ అమ్మి లాభాలు పొందినట్టయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.